హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంత నల్లగా ఉన్న
స్టెయినర్ అయినా సరే వైట్ దానిలో కొత్త దానిలో ఎలా రావాలో ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందుగా మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మనం రోజు టీ వడపోసి క్లీన్ చేసుకున్నా సరే ఇలా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా వాడగా వాడగా. ఇంకా మనం కొన్ని కొన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా పక్కన పెట్టకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఒక టీ స్పూన్ వరకు సర్ఫ్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండేసుకుని తొక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టెయినర్లు ఎన్ని ఉంటాయన్నీ మనం దానిలో వేసేసుకోవాలి స్టీల్ అయితే. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుని ఒక 10 నిమిషాలు మరిగించాలి. చూడండి ఎలా తిట్లాగా వచ్చేస్తుందో పైకి, టీ పొడి అలా పట్టేస్తూ ఉంటుంది హోల్లోకి వెళ్ళిపోయి. చూడండి 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత చూద్దాము. చూడండి ఇలా మనం గోరుతో గీకితేనే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో రుద్దుతున్నట్లయితే చాలా మట్టుకు వచ్చేస్తుంది. చూడండి తెలుస్తుంది కదా, కొత్త వాటిలోకి వచ్చేస్తాయి. మనం మార్నింగ్ టైం హడావుడిలో ఉండి మామూలుగా కడిగేసి పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటిటప్పుడు టీ పొడి ఉండిపోయి నల్లగా అయిపోతూ ఉంటాయి. మనం తర్వాత ఇవి క్లీన్ చేసేసిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, వాటర్ కూడా వంపేయక్కర్లేదు, మనం సింక్ క్లీన్ చేసుకోవచ్చు ఆ వాటర్ తోటి. అలాగే వాష్రూమ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. బేకింగ్ సోడా సర్ఫ్ వేసాం కదా. చూడండి ఇప్పుడు మంచినీటిలో కడిగి చూద్దాము. ఇంకా కొంచెం లైట్గా ఉంది కదా. ఇప్పుడు ఒక బ్రష్ తీసుకుని మళ్ళీ ఆ వాటర్లో ముంచి ఒకసారి మనం ఇలా క్లీన్ చేసినట్లయితే మొత్తం వచ్చేస్తుంది. సన్నగా ఉండే డస్ట్ లాంటిది ఉంటుంది కదా, అదంతా కూడా వచ్చేస్తుంది బ్రష్తో రబ్ చేసినట్లయితే. ఈ వాటర్ తోటే ఇంకా చాలా క్లీన్ చేసుకోవచ్చు. మనం గ్లేటర్లు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం నిమ్మరసం పిండి అలాంటి వస్తువులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. చాపింగ్ బోర్డు కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ వాటర్ తోటే. చూడండి తెల్లగా వచ్చేసింది మొత్తం, తెలుస్తుంది కదా ముందు దానికి ఇప్పుడు దానికి. చూడండి అసలు పాతదంటే నమ్ముతారా, కొత్త దానిలో మెరుస్తూ వచ్చేసింది. అలాగే మనం జ్యూస్లు అవి వడబోసుకునే జాలిగరిటలు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ వాటర్ తోటి. మొత్తం తెల్లగా వచ్చేస్తుంది. ఉల్లిపాయలు కట్ చేసుకునే గ్లేటర్లు ఏంటి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు, మెరుస్తూ వచ్చేస్తాయి. బ్యాక్టీరియా ఫంగస్ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎంత నల్లగా ఉన్నా సరే చూడండి వైట్గా వచ్చేస్తాయి ఈ వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.